హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఈరోజు నెల్లూరుకి వచ్చాం కదా ఫ్రెండ్స్. మా ఫ్యామిలీ ఫ్రెండ్ వాళ్ళ పాపదైతే బారసాల చాలా గ్రాండ్గా చేశారు. చాలా ముద్దు ముద్దుగా ఉంది చిన్ని తల్లి. చూడండి ఫ్రెండ్స్, ఎంతో వేడికగా చేశారైతే. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయండి ఫ్రెండ్స్.
ఊయలనే ఊపండి మా చిన్ని తల్లికి రోజు, జోలలనే పాడండి మా చిట్టి పాపకు ఈరోజు. ఊయలనే ఊపండి మా చిన్ని తల్లికి రోజు, జోలలనే పాడండి మా చిట్టి పాపకు ఈరోజు. ముత్యాల ఊయలలో బజ్జుకోవే, నీ మోమునంత ముద్దుగా చూపరావే. ముత్యాల ఊయలలో బజ్జుకోవే, నీ మోమునంత ముద్దుగా చూపరావే. నీ మోములో ఉన్నాయి చిన్ని మువ్వలు, నీ మోములో ఉన్నాయి చిన్ని మువ్వలు. ఆ మువ్వలే మ్రోగాలి మా ఇంట్లో గువ్వలై. ఊయలనే ఊపండి మా చిన్ని తల్లికి ఈరోజు, జోలలనే పాడండి మా చిట్టి పాపకు ఈరోజు. పగడాల ఊయలలో పవళించవే, నీ గోడంతా పాన్పుతో విన్నవించవే. పగడాల ఊయలలో పవళించవే, నీ గోడంతా పాన్పుతో విన్నవించవే. పాప నువ్వు పకపక నవ్వు చిందవే, పాప నువ్వు పకపక నవ్వు చిందవే. అలసిపోయినప్పుడు ఆదమరిచి నిదిరించవే. ఊయలనే ఊపండి మా చిన్ని తల్లికి ఈరోజు, జోలలనే పాడండి మా చిట్టి పాపకు ఈరోజు. రతనాల ఊయలలో బజ్జుకోవే, నీవు రాజకన్యలాగా మెరిసిపోవే. రతనాల ఊయలలో బజ్జుకోవే, నీవు రాజకన్యలాగా మెరిసిపోవే. ఆ మెరుపులే కావాలి చిన్ని దివ్యలు, ఆ మెరుపులే కావాలి చిన్న దివ్యలు. ఆ దివ్యలలో చూడాలి నీ మోములో అందాలు. ఊయలనే ఊపండి మా చిన్ని తల్లికి రోజు, జోలలనే పాడండి మా చిట్టి పాపకు ఈరోజు.
నీ చిన్ని కాళ్ళకు వెండి గజ్జలు, నీ చిట్టి చిట్టి చేతులకు నల్ల పూసలు. నీ చిన్ని కాళ్ళకు వెండి గజ్జలు, నీ చిట్టి చిట్టి చేతులకు నల్ల పూసలు. నీ నుదుటిపై పెట్టెదము వేగు చుక్కను, నీ నుదుటిపై పెట్టెదము వేగు చుక్కను, నీ బుగ్గపై దిద్దెము దిష్టి బొట్టును. ఊయలనే ఊపండి మా చిన్ని తల్లికి ఈరోజు, జోలలనే పాడండి మా చిట్టి పాపకు ఈరోజు. దివిలోన దేవతలు దీవించాలి, ఈ భువిలోన మానవులు నిన్ను మెచ్చాలి. దివిలోన దేవతలు దీవించాలి, ఈ భువిలోన మానవులు నిన్ను మెచ్చాలి. ఈ మెప్పులన్నీ చూసి మేము మురిసిపోగా, ఈ మెప్పులన్నీ చూసి మేము మురిసిపోగా, ఆ మురిపాలలో పెరగాలి ఎంతెంతో ఎత్తుగా. ఊయలనే ఊపండి మా చిన్ని తల్లికి ఈరోజు, జోలలనే పాడండి మా చిట్టి పాపకు ఈరోజు. ఊయలనే ఊపండి మా చిన్ని తల్లికి ఈరోజు, జోలలనే పాడండి మా చిట్టి తల్లికి ఈరోజు.